ఆదికాండము ఎనిమిదో అధ్యాయం. ప్రళయం తరువాత. ఆదికాండము ఏడో అధ్యాయంలో మనం ప్రపంచం మొత్తం నీటితో నిండిపోయిన విషయం గురించి చదివామని మనకు తెలుసు. దేవుడు మానవజాతి యొక్క పాపాలను చూసి విచారించి ప్రళయం ద్వారా భూమిని శుద్ధి చేయాలని నిర్ణయించుకున్నాడు. నోహు మరియు ఓడ. దేవుడు నోహును ఎంచుకుని ప్రళయం నుండి తన కుటుంబాన్ని మరియు ప్రతి జీవి జంటను కాపాడమని ఆజ్ఞాపించాడు. నోహు దేవుని ఆజ్ఞ ప్రకారం ఒక పెద్ద ఓడను నిర్మించాడు. ప్రళయం తరువాత నీరు తగ్గుట. ప్రళయం తరువాత నీరు క్రమంగా తగ్గడం ప్రారంభమైంది. నోహు ఓడ అరారత్ పర్వతంపై ఆగింది. జీవకోణం. నోహు ఒక కాకి మరియు పావురాన్ని బయటకు పంపి నీరు తగ్గిందో లేదో పరీక్షించాడు. చివరకు పావురం ఒలివ చెట్టు ఆకుతో తిరిగి వచ్చినప్పుడు నీరు తగ్గిందని తెలుసుకున్నాడు. ఓడ నుండి బయటకు రావడం. దేవుడు నోహుకు ఓడ నుండి బయటకు వచ్చే ఆజ్ఞ ఇచ్చాడు. నోహు, అతని కుటుంబం మరియు అన్ని జీవులు ఓడ నుండి బయటకు వచ్చి భూమిని నింపాయి. బలి. నోహు దేవునికి కృతజ్ఞతాస్ఫూర్తిగా బలి అర్పించాడు. దేవుని వాగ్దానం. దేవుడు మళ్లీ భూమిని ప్రళయంతో నాశనం చేయనని వాగ్దానం చేశాడు. ఆకాశంలో రంగురంగుల మేఘం దేవుని వాగ్దానానికి గుర్తుగా ఉంటుందని చెప్పాడు. ఈ అధ్యాయం యొక్క ముఖ్యమైన అంశాలు: కొత్త ప్రారంభం. ప్రళయం తరువాత ప్రపంచం కొత్తగా ప్రారంభమైంది. దేవుని కరుణ. దేవుడు నోహు మరియు అతని కుటుంబాన్ని కాపాడాడు. దేవుని వాగ్దానం. దేవుడు మళ్లీ ప్రళయం వచ్చేది లేదని వాగ్దానం చేశాడు. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయం దేవుని కరుణ మరియు మానవజాతికిచ్చిన కొత్త అవకాశం గురించి మనకు తెలియజేస్తుంది. మీకు ఈ విషయం గురించి మరింత తెలుసుకోవాలంటే మీరు బైబిల్ను నేరుగా చదవవచ్చు లేదా ఒక మత గురువును సంప్రదించవచ్చు.